Sudigali Sudheer హీరోగా నటిస్తున్న తాజా చిత్రం గోట్ టాలీవుడ్ లో పెద్ద అంచనాలను తెచ్చింది. ఈ సినిమాతో బ్యాచిలర్ సినిమాలో స్టార్డమ్ తెచ్చుకున్న హీరోయిన్ దివ్యభారతి టాలీవుడ్ లో పరిచయం అవుతోంది. ఇప్పటి వరకు రిలీజ్ అయిన పోస్టర్, సాంగ్స్, టీజర్ అన్ని ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటూ సినిమాపై అంచనాలను పెంచాయి. సినిమా ప్రారంభంలో నరేష్ కుప్పిలి దర్శకుడిగా ఉండాల్సి ఉన్నప్పటికీ నిర్మాత మరియు డైరెక్టర్ మధ్య బడ్జెట్ వివాదాల కారణంగా సినిమా కొంతకాలం ఆగిపోయింది. దర్శకుడు ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడంతో సినిమా ప్రీ ప్రొడక్షన్ కొంతమందికి సవాళ్లు సృష్టించింది. అయితే కొన్ని నెలలు ఆగిపోయిన తర్వాత మేకర్స్ అధికారికంగా సినిమా తిరిగి పట్టాలెక్కిందని ప్రకటించారు. డైరెక్టర్ మిగిల్చిన పనిని నిర్మాతనే పూర్తి చేసి రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. షూటింగ్ పూర్తయినందున సినిమా రిలీజ్ డేట్ త్వరలోనే ప్రకటించనున్నారు. సినిమా ఆగిపోయినా ఇప్పటి వరకు రిలీజ్ అయిన సాంగ్స్ ఇప్పటికే చార్ట్ బస్టర్స్ గా మారాయి. అభిమానులు సోషల్ మీడియాలో సినిమాపై జోరుగా స్పందిస్తున్నారు. తాజాగా ఓడియమ్మ అనే సాంగ్ ప్రోమో విడుదల అయింది. ఇది ప్రేక్షకులను మరింత ఆకట్టుకుంది. లియోన్ జేమ్స్ సంగీతం, సురేష్ బనిశెట్టి లిరిక్స్, అనురాగ్ కులకర్ణి వాయిస్ అన్ని కలిసి సాంగ్ ను అద్భుతంగా తీర్చిదిద్దాయి. ఈ సాంగ్ లో సుధీర్ తన ప్రేమలో మునిగిన పాత్రలో కనిపిస్తాడు. దివ్యభారతి అందాన్ని ప్రదర్శిస్తూ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తోంది. ప్రోమోలో చూపించిన కెమిస్ట్రీ, సుధీర్ డైనమిక్ ప్రెజెన్స్ అన్ని కలిసి ఈ సాంగ్ ను మరింత ఎంటర్టైనింగ్ గా మార్చాయి. మేకర్స్ ఫుల్ సాంగ్ ను నవంబర్ 19న విడుదల చేయనున్నారు. సుధీర్ ఇప్పటికే జబర్దస్త్ లో తన కామెడీ స్కిల్స్ తో సినిమాలో హీరోగా అడుగుపెట్టే క్రేజ్ సంపాదించారు. సాఫ్ట్వేర్ సుధీర్ తో మొదలై గాలోడు వంటి సినిమాలతో బాక్స్ ఆఫీస్ లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పుడు గోట్ సినిమాతో సుధీర్ మరోసారి ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ప్రేక్షకులు ఇప్పటికే సోషల్ మీడియాలో ఓడియమ్మ సాంగ్ ప్రోమోను షేర్ చేస్తున్నారు. Fans, media, social media all combined గా గోట్ సినిమాకు మంచి మార్కెట్ క్రేజ్ మరియు బాక్స్ ఆఫీస్ పర్ఫార్మెన్స్ రావడానికి కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. సుధీర్, దివ్యభారతి ఇద్దరి కలయిక సాంగ్, ప్రీ రిలీజ్ కంటెంట్ అన్ని కలిసి సినిమా విజయానికి బలమైన ఆధారంగా మారుతాయి. ఈ సినిమాతో సుధీర్ ఎలాంటి విజయాన్ని సాధిస్తారో, ప్రేక్షకులను ఎంతెంత ఆకట్టుకుంటారో చూడటం ఆసక్తికరంగా ఉంది.